నులివెచ్చని స్థితి ఈ యొక్క లవోదిక సంఘంలో ఉంది అని దేవుని దూత ప్రస్తావిస్తూ ఉన్నాడు. దీని గురించి మాట్లాడడానికి చాలా చరిత్ర అయితే ఉంది, కానీ నేను క్లుప్తంగా ఈ నులివెచ్చని స్థితికి కొన్ని సూచనలు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. దయచేసి ఈ యొక్క విషయాలను మీరు గమనించాలని మనం చేస్తున్నాను. నులివెచ్చని స్థితి ఇక్కడ వాక్యం చెప్తుంది, వెచ్చగానైనా లేక చల్లగానైనా, ఏమండి, అటైనా ఇటైనా ఉంటే మంచిది. అటు కాక ఇటు కాక ఉంటే ఆ స్థితి మంచిది కాదు, అది నులివెచ్చని స్థితి. కనుక ఆత్మీయులకు ఈ పరిస్థితి అర్థమవ్వాలని ఇక్కడ భక్తుడు చాలా స్పష్టంగా రాసుకొచ్చాడు. నీ స్థితి మొదట వెచ్చగా ఉందో నులివెచ్చగా ఉందో, కానీ ఇప్పుడు ఆ స్థితి మొదటగా లేదు, లేక వెచ్చగా లేదు, లేక చల్లగా కూడా లేదు, మధ్యలో ఉంది, అంటే నులివెచ్చగా ఉంది. ఇది చాలా ప్రమాదము. చూడండి, ఎవరైనా పేషెంటు ఆ బాడీ వెచ్చదనాన్ని చూస్తారు, చల్లబడిపోయిందా ఏమండి, లేకపోతే అటు కాక ఇటు కాక ఉంటే కొంత ఇబ్బందిగానే ఉంటుంది. కనుక వెచ్చగానైనా ఉండాలి, చల్లగానైనా ఉండాలి. ప్రాణము జీవము అనేది ఉంటుంది, కానీ రెండిటికి మధ్య ఉంటే ప్రమాదమే. ఇక్కడ ఒక భయంకరమైన మాట దూత వెల్లడిపరుస్తున్నాడు. ఏంటంటే, నువ్వు వెచ్చగైనా ఉండు లేక చల్లగైనా ఉండు, లేకపోతే ఈ రెండిట్లో నువ్వు లేకపోతే నులివెచ్చని స్థితిలో ఉంటే నోట నుండి ఉమ్మి వేయబడతావు, అనగా విసర్జించబడతావు అన్నది ఈ భయంకరమైనటువంటి మాట ఈ లవోదిక సంఘము వింటుంది. ఈరోజు దేవుని బిడ్డలైన మనం గమనించాలి. ఈ నులివెచ్చని స్థితికి కొన్ని సూచనలు నేను తెలియచేయాలని ఆశపడుతున్నాను. డాక్టర్ గారు థర్మామీటర్ పట్టుకొని, టెటస్కోప్ పట్టుకొని, లేక నాడి పట్టుకొని, మరి కొన్ని కొన్ని బాడీ శరీరం ఇచ్చే సాంకేతికాలను బట్టి, సూచనలను బట్టి ఈ శరీరము ఈ బలహీనతకు లోనైంది అని ఏ విధంగా తెలియచేస్తాడో, ఈ నులివెచ్చని స్థితికి ఉన్న సూచనలను నేను మీకు ప్రస్తావించాలని ఆశపడుతున్నాను. ఒకవేళ ఈ సూచనలు కానీ మన ఆధ్యాత్మిక జీవితంలో, మన కుటుంబ జీవితంలో ఒకవేళ ఉన్నట్లయితే అది మనం సరి చేసుకోవడం మంచిది అని దేవుని యొక్క రాయబారిగా నేను మీకు మనవి చేస్తున్నాను. మొదట సూచన ఏమనగా, వాక్యంలో నుండి మనం చూసినట్లయితే, నీవు మొదట ప్రేమను విడిచావు. ఇది నులివెచ్చని స్థితికి ఒక సూచన.
గమనించాలి. ప్రభువుని నమ్ముకున్న తర్వాత, ప్రభుని అంగీకరించిన తర్వాత, మనము ప్రభు చేత రక్షించబడినటువంటి ప్రారంభ దశలలో దేవునిని మనం ప్రేమించే ఆ ప్రేమ, దేవుని కొరకు చూపించే ఆ ఆసక్తి, దేవుని కొరకు పరిగెత్తే ఆ గొప్ప ఆసక్తిని ఈరోజు మనలో ఉందా? దేవుని ఎడల ఆ ప్రేమను కలిగి ఉన్నామా? ప్రేమిస్తున్నామా? నీవు మొదట నీకుండిన ప్రేమను ఏం చేసావు? నీవు వదిలితివని ఒక నిందను
నేను నీ మీద తప్పు ఒకటి
ఒక తప్పు ఒకటి మోపుచున్నాను.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో.
చాలమ్మా. నులివెచ్చని స్థితికి నేను నిలువెచ్చని స్థితిలో ఉన్నానా అన్నదానికి ఒక సూచన ఏంటంటే మొదటి ప్రేమ. రక్షణ పొందిన కొత్తలో అందరికంటే ముందుగా బైబిల్ పట్టుకొని మందిరానికి వచ్చే ఆ అనుభవము, అందరికంటే ఎక్కువగా దేవునికి, అందరికంటే ముందుగా ప్రార్థన, కుటుంబంలో ఉన్న అందరికంటే ముందుగా వాక్యము, దేవుని యొక్క కార్యాలు, సంఘ కార్యక్రమాలు, ఏమండి వీటిని మనం చూపించే ఆసక్తి ప్రేమను బట్టి, దేవుని ప్రేమను బట్టి. ఈరోజు వర్షమైనా, ఈరోజు ఆటంకాలైనా, కూడికలకు, గృహ కూడికలకు, ఉపవాస దీక్షలకు, మందిరాలకు ఆయా దూరాల నుండి, ప్రాంతాల నుండి మనం వస్తున్నాము అంటే అది ఎవరి మీద ఉన్న ప్రేమను బట్టి? దేవుని మీద ఉన్న ప్రేమను బట్టి. ఈరోజు నువ్వు దేవుని కొరకు ఏది చేసినా ప్రేమను బట్టి నువ్వు చేస్తే నా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఈ ఉదయకాలము దేవుని బిడ్డలైన మనం గమనించాలి. నేను దేవుని కొరకు ఇది చేస్తున్నాను అని అంటే అది దేవుని ఎడల నువ్వు కలిగి ఉన్న ప్రేమతో నువ్వు చేస్తున్నావని గ్రహించగలిగితే నా దేవుని చేత నీవు అధికముగా ప్రేమించబడతావు. ఈ సంఘములో ఉన్న విషయం కనబడతా ఉంది. నీకు మొదట ఉన్న ప్రేమ విడిచిపెట్టావంటే అర్థం ఏంటంటే లోకములో అన్నిటి మీద ప్రేమ ఎక్కువైంది కానీ దేవుని మీద ప్రేమ తక్కువైపోయింది. వాక్యం చెప్తుంది, నన్ను ప్రేమించని వాడు. పేతురుని అడిగాడు యేసయ్య, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? రెండోసారి అడిగాడు, Peter, do you love me? Yes Lord, I do love, నేను ప్రేమిస్తున్నాను. మూడోసారి అడిగాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అయ్యా అది నీకే తెలియనయ్యా. ఎప్పుడైతే ఆ మాట పేతురు అన్నాడో యేసయ్య రిప్లై ఇచ్చాడు. ఏమన్నా తెలుసా? ఇదిగో పేతురు, నేటి దినమున కోడి కూయక ముందు నీవు నన్ను ఎరుగవని ముమ్మారు పలికెదవని దేవుడు చెప్పాడు. దేవుని స్తోత్రం.
ఎందుకు దేవుడు ఈ ప్రవచనాన్ని చెప్పాడు? జరగబోయే పరిస్థితి, జరగబోయే సంఘటన యేసయ్య ఎందుకు చెప్పాడో తెలుసా? పేతురు దేవునిని ప్రేమిస్తానన్నాడు, ప్రేమించుచున్నాను అన్నాడు. అది నీకే తెలియనయ్యా, నేను ఎంత ప్రేమ కలిగిన వాడుగా ఉన్నానని అన్నాడు. కానీ ఆ ప్రేమ కండిషన్తో ఉన్నది, అన్కండిషనల్ కాదు. ఈరోజు దేవునికి మనం ప్రేమించవలసింది అన్కండిషనల్, అనగా ప్రేమ అనేది కండిషన్తో ఉన్నది కాదు. పేతురు పరిస్థితి మారిపోయినప్పుడు తన మాటను మార్చేసుకున్నాడు. పరిస్థితి తన మీదకి వచ్చినప్పుడు తాను కూడా ఎక్కడ పట్టబడతాడేమో అన్న భయము అతనికి కలిగినప్పుడు వెంటనే యేసు మీద కలిగి ఉన్న ప్రేమను కాస్త మళ్ళించాడు. ఈరోజు దేవుని బిడ్డలైన మనం గమనించాలి, దేవా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పుచు ఈరోజు పరిస్థితులను బట్టి, ప్రతికూలతలను బట్టి, ఆటంకాలను బట్టి, అనుకూలత లేని బట్టి మనము దేవునిని ప్రేమిస్తున్న ఆ ప్రేమను బట్టి మన కార్యాలను దేవునికి ఇవ్వవలసిన వాటన్నిటినీ కూడా మనము కాస్త పేతురు వలె పక్కదారిని మళ్ళించుకుంటున్నాం. పేతురు అక్కడే గమనించాడు, నీవు యేసు ప్రభుని ప్రేమించిన ప్రేమను ఈ ఒప్పుకునే టైంలో నువ్వు విడిచిపెట్టావు కదా. నిన్ను అడిగిన వారికి నువ్వు యేసును, నువ్వేదో ఎవరనో, యేసు ఎవరో నీకు తెలియదా అన్నప్పుడు నేను ఎరుగుదును అని నువ్వు చెప్పుంటే నిజముగా నువ్వు చెప్పిన దానికి ఒక రుజువు కనబడేది కదా. నేను దేవుని బిడ్డను, నేను క్రైస్తవుణ్ణి కనుక నేను ఆదివారం దేవుని మందిరంలో ఉండాలి కదా. నేను దేవుని బిడ్డను, నేను దేవుని సన్నిధిలో ఆరాధించేవాడుగా ఉండాలి కదా. నేను దేవుని బిడ్డను కనుక దేవుడు నాకు ఇచ్చుచున్న రాబడిలో, దేవుడు నాకు ఇచ్చుచున్నటువంటి ప్రతి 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 ఒక్క రాబడిలో నా దేవునికి నేను ఘనపరిచేటువంటి విధంగా ఉన్నాను కదా. ఎందుకంటే నేను ఆయన్ని ప్రేమించుచున్నాను కనుక ఎలాంటి ఆటంకమైనా, ఎలాంటి ఇబ్బంది అయినా నా దేవునికి నేను ప్రేమిస్తున్నాను కనుక ఆ ప్రేమకు తగిన కార్యాలు నేను ఆపక చేయాలి. ఈరోజు నోటితో దేవుణ్ణి ప్రేమించేదానికంటే క్రియలతో దేవుణ్ణి ప్రేమించేదే గొప్ప విషయం. ఈరోజు మనం ఒకటే గమనించాలి, నులివెచ్చని స్థితికి ఉన్న సూచన దేవుని ఎడల నువ్వు కోల్పోయిన ప్రేమ. వాక్యం చెప్తుంది, ఆఖరి దినాలలో, అంత్య దినాలలో దేవుని మీద ఉన్న ప్రేమ మనుషులు తగ్గిపోతారు, ప్రేమను కోల్పోతారు. రక్షణ పొందిన మొదట్లో ఉన్న ప్రేమ ఉండదు. ఈరోజు దేవుణ్ణి ప్రేమించేవారు ఎలా ఉన్నారంటే, ప్రభువా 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 ఆశీర్వదించు అని అడిగేవారే తప్ప ప్రభు కార్యాలను, ప్రభు యొక్క చిత్తాన్ని, ప్రభు యొక్క వాక్యాన్ని, ప్రభు యొక్క మాటను నెరవేర్చి ఆయన చిత్తానుసారంగా నడిచేటువంటి వారు ఈరోజు అతి తక్కువ మంది ఈరోజు కనబడుతున్నారు. ప్రియులారా, పడక మీద నుండి కూడా ప్రభు అంటారు, ఏమండి, బాధలో కూడా ప్రభువా అంటారు, కానీ దేవుని కొరకు దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో, సహవాసములో, ఏకీభవించట్లు, ఐక్యతలో ఈ ప్రేమను చూపని వారు అనేకులు ఉన్నారు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నీతో విరోధంగా ఉన్న వారితో కూడా నువ్వు మాట్లాడుతావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే క్షమించకూడదు అన్న వారిని కూడా నువ్వు క్షమించేస్తావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నేను ఈ వ్యక్తితో, ఈ సహోదరునితో నేను ఈ విధంగా ఉండాలి, నన్ను విలువ ఇవ్వకపోయినా, నా యొక్క ప్రేమకు గుర్తించకపోయినా, నా స్నేహాన్ని గుర్తించకపోయినా నేను ప్రేమిస్తాను, నేను కనికరిస్తాను, నేను క్షమిస్తానని దేవుని ప్రేమను బట్టి నువ్వు ఆ పరిస్థితికి వస్తావు. యేసు ప్రభుని పదే పదే చీకొట్టిన, ఉమ్మి వేసిన, ఏమండి, ఆయన ముఖం మీద ఉమ్మి వేసిన, పిడిగుద్దులు గుద్దిన యేసు ప్రభు మాత్రం మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. ఆఖరికి ఆయన సిలువ మీద నుండి వేలాడుతూ ఏమన్నాడో తెలుసా? కొట్టిన వారిని, తిట్టిన వారిని, దూషించిన వారందరినీ కూడా ఏమన్నాడు తెలుసా? తండ్రిని ప్రేమిస్తున్నాడు కనుక ఆ ప్రేమను బట్టి ఏమన్నాడు తెలుసా? తండ్రి వీరిని క్షమించమన్నాడు, వీరిని క్షమించమన్నాడు, వీరిని క్షమించమన్నాడు. కొన్నిసార్లు దేవుడు మనకిచ్చిన మనుష్యులు, దేవుడు మనకిచ్చిన స్నేహితులు, దేవుడు మనకిచ్చినటువంటి కుటుంబాలు, దేవుడు మనకిచ్చినటువంటి బిడ్డలు, ప్రియులారా, కొన్నిసార్లు మనం మానవులం కనుక మాటలోనో లేకపోతే క్రియలలోనో చేతలోనో ముందు చెప్పడమో వెనక చెప్పడమో లేక ముందు చేయడమో వెనక చేయడమో కొంత జాప్యమో కొంత వెనకపాటు జరుగుతున్నప్పటికీ వాటిని గ్రహించి వాటిని మనం అర్థం చేసుకొని మరలా మన యొక్క సహవాసాన్ని, ఐక్యతను, ప్రేమను కొనసాగించడమే దేవునికి నువ్వు చూపించే ప్రేమ. పేతురు, నువ్వు ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నానయ్యా. యేసయ్యను అక్కడ రిజెక్ట్ చేశాడు. కానీ ఈరోజు దేవుని బిడ్డలైన మనం యేసయ్యను ప్రేమిస్తున్నామని చెప్పి ఒకే స్థలములో ఆరాధిస్తూ, ఒకే స్థలములో దేవుని వాక్యాన్ని వింటూ, ఒకే స్థలములో రొట్టె బలను మనం పుచ్చుకుంటూ, ఒకే స్థలములో మనం దేవుని ఆరాధిస్తూ కూడా ఒకరికొకరు మాట్లాడకుండా పెడాముఖాలు పెట్టుకొని బ్రతుకుతున్నది ఇది నులివెచ్చని స్థితికి సాదృశ్యం కాదా? అడుగుతున్నాను. దేవుని వాక్యాన్ని నువ్వు బాగుగా గ్రహించగలిగితే ఈ నులివెచ్చని స్థితి నాకు వద్దయ్యా. ఏం పోయింది? ఒక మెట్టు దిగితే ఏం పోయింది? బంగారం ఏదైనా పోద్దా? ఒక మెట్టు దిగితే ఏమైనా నష్టపోతామా? ఒక మెట్టు దిగితే ఏమైనా మనకు పోతుందా? వాక్యం చెప్తుంది, నువ్వు హెచ్చించబడతావు. తను తాను తను తాను తను తాను తగ్గించుకోవటానికి మధ్యలోకి వచ్చేది ఏంటో తెలుసా? EGGO. ఏమంటారు దాన్ని? నాది, నేనే, నో. ఇంగ్లీష్లో I. ఈ ఐ ఏం చేయబడాలంటే బెండ్ చేయబడాలి. ఏం చేయబడాలి?
ఏం చేయబడాలి? బెండ్ అంటే ఏం చేయబడాలి? జేకి రావాలి, కాల్చబడాలి. జే అంటే జీసస్. ఈ ఐ కాస్త ఐ నిటారుగా, ఐ నేను, నాది. No, we have to kill ego. ఏమండి, మన యొక్క అంబిషన్ని, మన యొక్క గమ్యాన్ని, మన యొక్క బంధాలను అది చంపేస్తుంది. కనుక నులివెచ్చని స్థితికి ఉండడానికి గల కారణం ఏంటో చెప్పమంటారా? మొదట దేవుని ఎడల మనకున్న ప్రేమ ఏమైంది ఈరోజు? లేదో. ఉందా? లేదు. ఫోన్ని మనం ప్రేమిస్తున్నాం, సినిమాలను ప్రేమిస్తున్నాం, సీరియల్ని ప్రేమిస్తున్నాం, ఈ బంధువులను ప్రేమిస్తున్నాం, ఇరుగు పొరువాన్ని ప్రేమిస్తున్నాం, వ్యర్థమైన మాటలను ప్రేమిస్తున్నాం. అన్నిటికంటే ఏమండి, దేవుని మాట కంటే, దేవుని సన్నిధి కంటే ఎక్కువగా ఏవేవో మనము ఎక్కువగా ఆసక్తి చూపించి అందులో పాల్గొంటూ ఉన్నాం. నువ్వు దేవుని కంటే ఎక్కువగా దేనికి నువ్వు ప్రాధాన్యత ఇస్తావో, దేనికి సమయం ఇస్తావో వాటిని నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావని దేవుని వాక్యం చెప్తుంది. వాక్యం చెప్తుంది, గమనించాలి. లోకమును లోకములో ఉన్న దాన్ని ప్రేమించిన వారిలో దేవుని ప్రేమ ఉండదు. మొదటి యోహానులో కనబడతా ఉంది ఆ మాట. ఈరోజు మనలో ఏముండాలంటే దేవుని ప్రేమ ఉండాలి. చెప్పండి మీ పక్క వారితో, చెప్పాలి మీ పక్క వారితో, కొంచెం గట్టిగా చెప్పండి. మీ పక్క వాళ్ళతో కాదు, ఎవరితో చెప్పాల్సిందో వాళ్ళతో చెప్పాలి. ఇప్పుడు ముఖం చూసి ముఖం తిప్పుకున్న వాళ్ళతో చెప్పండి వెళ్ళి. నాను మాట్లాడను, నాను మాట్లాడను, ఇదే ఇగో. అది చంపాలి, చచ్చిపోవాలి. అది ఇక్కడే సంఘంలోనే ఉన్నారు చాలామంది, ఒకరికొకరు మాట్లాడుకోకుండా. నులివెచ్చని స్థితి మహాప్రమాదకరం. మనం ఎక్కడేదో షెబా దేశపు రాణిలు కాదు మనం, లేకపోతే కుషు దేశపు ప్రిన్సెస్ అసలే కాదు. ఇంట్లో తోముడు పని చేసుకునే మనం, ఏమండి, మన పని మనం చేసుకునే వాళ్ళకి మన యోగ్యత ఏంటి, మన విలువేటి, మన బతుకేటి? దావీదు అంటాడు, నేనే పార్టీ వాడను అయ్యా, నేనే పార్టీ వాడనయ్యా, నన్నింతగా హెచ్చించావయ్యా. The more you humble yourself, the more you will be honored by God, the more you will get down. ఎంత తగ్గించుకుంటావో అంత హెచ్చించబడతావు. మాదిరి.